ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇక్కడ కూడా చాలా ప్లాంట్స్ ఉన్నాయి. ఈ ప్లాంట్స్ మధ్యలోని పిచ్చుక గూళ్ళు అయితే పెట్టుకున్నారన్నమాట. ఆ గూళ్ళలోకి పక్షులు అయితే వస్తున్నాయండి. ఇగోండి పిచ్చుక గూళ్ళు. ఇవి ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టుకున్నాడట పిచ్చుక గూళ్ళు. వాటిలోకి అయితే పక్షులు రావడం, మళ్ళీ అవి గూళ్ళు పెట్టుకోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది.
మా ఇంట్లో చాలా వెరైటీ పక్షి గూళ్ళు అయితే ఉన్నాయండి. అయితే అవి వాడేసినవి కాబట్టి అందుకనే పక్షులు అందులో గూళ్ళు పెట్టలేదు అనుకుంటున్నాను. ఎందుకంటే పిచ్చుకలు అవి కూడా మాకు చాలా ఎక్కువ వస్తాయి మా ఇంటికి. ఇదిగోండి పక్షుల కోసం అయితే వీళ్ళు సపరేట్గా ధాన్యము ఇవేవో కూడా అన్ని రకాలు తెచ్చి పెట్టుకున్నారు వాటికి వేయడం కోసం. వీళ్ళు ఆల్రెడీ వీళ్ళ మేడ మీద రామచిలకలు కూడా చాలా వస్తాయి కదా, చెప్పాను ఇంతకుముందు ఒక వీడియోలో పెట్టాను. ఇప్పుడు కూడా మళ్ళీ రామచిలకలకి ఏటి ఫుడ్ వేస్తారో చూపిస్తాను. ఇదిగోండి ఈ పక్షి గూళ్ళు లోపల అవి ఎంత చక్కగా మళ్ళీ కొత్తగా తయారు చేసుకున్నాయి లోపల. పక్షులు వాడేసిన గూళ్ళు వదిలేసిన తర్వాత అయితే మళ్ళీ అవి వాడవండి, మళ్ళీ కొత్త గూళ్ళే కట్టుకొని వాటిలో మళ్ళీ పిల్లల వాటిని పెడతాయన్నమాట. పక్షి జాతిలో అదొకటి ఉంది. ఇవి కొత్త గూళ్ళు కాబట్టి అందుకనే ఇవి మళ్ళీ వాడుతున్నాయి. లోపల మళ్ళీ అవి మట్టి గట్ట వేసుకొని ఆ పైన మళ్ళీ రొమ్మలు ఏవేవో రొమ్మలు చూడండి ఎంత బాగా కనపడుతున్నాయో. అవన్నీ తెచ్చుకొని ఒక పరుపులాగా అయితే తయారు చేసుకున్నాయి. బంగారు పిచ్చుకలు వచ్చి ఉంటున్నాయటండి వీటిలోని. ఆల్రెడీ మూడు నాలుగు పిల్లల్ని అయితే పొదిగాయట ఇందులోని. మొత్తం ఆరో ఏడో ఉన్నాయి. ఈ గూళ్ళన్నీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నారు. బయటికి చాలా గట్టిగా ఉన్నదండి ఈ గూడు. అందులోపల ఇవి తయారు చేసుకున్నాయి అన్నమాట పరుపులాగా. చాలా ఎంత సరదా అనిపించింది అన్నమాట. అంటే కొత్త వాటికే కదా ఈ గూళ్ళు కట్టుకుంటాయి, అలాంటిది ఇవి కొత్తవి కాబట్టి అందులోని అవి పిల్లలు పొదిగాయేమో అనుకుంటున్నాను నేను. బంగారు పిచ్చుకలు వస్తున్నాయట, చాలా సరదాగా. అంటే వీళ్ళ ఇంటికి మరి ఏటో తెలియదు కానీ పక్షులు అయితే బాగా వస్తాయండి.
ఇవన్నీ మొక్కలు వేసుకున్నారు. ఇక్కడ క్యాక్టస్ ప్లాంట్స్ అన్నీ ఇక్కడ పెట్టుకున్నారండి. ఇదిగోండి కార్నర్లో ఈ ప్లాంట్ చూడండి ఎంత అందంగా ఉందో, చాలా అందంగా ఉంది కదా. ఈ ప్లాంట్ ఒకటి ఇంట్లో ఉండాలటండి, చాలా మంచిదట. ఇదిగోండి క్యాక్టస్. ఇదైతే ఫిష్ బోన్ లాగా ఉందండి. ఇది ఇలా చూడండి పైకి వెళ్తుంది, ఆ పైన లీవ్స్ వచ్చాయి, ఫిష్ బోన్ లాగా ఉంది సేమ్. ఇక్కడ వినాయకుడిని పెట్టుకున్నారు. క్యాక్టస్ అబ్బా ఎన్నోటి ఉన్నాయో, పుట్టలు పుట్టల్లా.
రామచిలకలు పావురాలు అన్నీ కూడా ఒక మూడు విడతల్లాగా వీళ్ళు మేడ మీదకైతే వస్తాయండి. వాటి కోసం ఇగో జొన్నలు నీళ్ళు అన్నీ కూడా రోజు ముందు రోజు రాత్రి అయితే వేసేస్తారన్నమాట. ఎందుకంటే ఉదయాన్నే ఆరో గంట కల్లా వచ్చేస్తాయి. వీటితో పాటు బియ్యం కూడా వేస్తారండి. ఇగోండి ఈ గట్ల మీద బియ్యం అయితే వేశారు.
రోజుకు మూడు విడతలు వస్తాయండి. ఉదయం ఆరు గంటలకు వస్తాయి, తొమ్మిది గంటలకు వస్తాయి, పదకొండు గంటలకు వస్తాయి. ఈ గోడ అంచు మీద కూడా మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అయితే వేస్తారండి. మొక్కలు కూడా పెంచాలండి. గ్రీనరీ వల్ల కూడా చాలా పక్షులు అయితే మన ఇంటికి వస్తాయి.